చిలకలూరుపేటలో ఒకప్పుడు డ్యాన్సర్లండి, డ్యాన్స్ పార్టీలో డ్యాన్స్ వేసే డ్యాన్సర్లండి. యేసు ప్రభుని నమ్ముకొని ఆ డ్యాన్సులాడే వృత్తులను వదిలేసి కష్టపడి పత్తి కూలికెళ్ళి పని చేసుకుంటున్నారు. విచ్చలవిడిగా గందరగోళంగా జీవించే వ్యక్తులు ఈరోజు వాటన్నిటిని విసర్జించి కంపెనీలోకి వెళ్ళి కష్టపడి పని చేసుకుంటూ, ఆ స్పిన్నింగ్ మిల్లులో అక్కడక్కడ కష్టపడి చాకిరీ చేసుకుంటూ పొట్టబోసుకుంటున్నారు. ఏమ్మా ఇట్లా పోతే నీకు వచ్చే డబ్బులు నెలకి ఒక 15,000, 14,000, 13,000, 12,000, 10,000 వస్తాయి. అదే డ్యాన్స్ పార్టీకి మాట్లాడుకొని వెళ్తే ఓ ప్రోగ్రామ్ చేస్తే 6-7 వేలు వస్తాయి, 2 ప్రోగ్రాములు చేస్తే 15-20 వేలు వస్తాయి. ఇప్పుడు ఇంకా రేట్లు పెరిగినాయి, ఇంకా డబ్బులు వస్తాయి. ప్రోగ్రామ్స్కి వెళ్ళొచ్చుగా అంటే ఏమంటుందో తెలుసా? అన్నా నేను పరిశుద్ధాత్మను కలిగిన దాన్ని, అన్నా నేను పరిశుద్ధాత్మను కలిగిన దాన్ని. తమ్ముడా వెళ్ళొచ్చు కదా, తమ్ముడా నువ్వు బాగా డ్యాన్స్ చేస్తావు వెళ్ళొచ్చు కదా, ఎందుకని వెళ్ళట్లేదు? అన్నా నేను మారు మనసు పొందాను అన్నా, బాప్తీసం పొందాను, పాత జీవితం సమాధి అయిపోయిందన్నా. చెల్లెమ్మా వెళ్ళొచ్చు కదమ్మా, నువ్వు వద్దన్నా నాకు 20,000 వద్దు, ప్రోగ్రాంకి 30,000 వద్దు, ప్రోగ్రాంకి 40,000 వద్దు, ప్రోగ్రాంకి 1,00,000 వద్దు నాకు. నేను చిందులేసేదానికి, నేను అర్ధనగ్నంగా ఎగిరేదానికి, విచ్చలవిడిగా ప్రవర్తించేదానికి కాదన్నా నేను రక్షింపబడింది. నేను అలా బతికేదానికి కాదు, యేసయ్య నా కోసం ప్రాణం పెట్టింది. నేను డబల్ మీనింగ్ డైలాగులు మాట్లాడేదానికి, డబల్ మీనింగ్ పాటలు పాడేదానికి కాదు, నా ప్రభు నా కోసం ప్రాణం పెట్టింది. నేను మారాలని, ఒక క్రొత్త జీవితంలోకి నేను అడుగు పెట్టాలని, నూతన సృష్టిగా నేను మారాలని నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టాడు నా తండ్రి. తెలియకపోతే అది వేరే సంగతి, తెలిసి తెలిసి ఆ నీచమైనటువంటి ప్రవృత్తిలోకి నేను ఎందుకు వెళ్తాను? నాకొద్దు నాకొద్దు అని మారిన ఆడపిల్లల్ని చూసినప్పుడు కడుపు నిండిపోద్ది నాకు. కడుపు నిండిపోయిందండి, ఎంత సంతోషమో. డ్యాన్సర్లు మారిపోయారు. పడుపు వృత్తి చేసుకొని బ్రతికేటువంటి వ్యక్తులు మారిపోయారో. ఆ విచ్చలవిడి వ్యభిచార జీవితాన్ని విసర్జించి కష్టించి పని చేసుకొని ఈరోజు 10 మందికి మార్గదర్శకులుగా నిలబడ్డారు.
మన మార్పుని ఇద్దరు చూస్తున్నారు. జీవంగల దేవుడు చూస్తున్నాడు, మన చుట్టూ ఉన్న సమాజం కూడా ఎదురు చూస్తుంది, మన కుటుంబం ఎదురు చూస్తుంది. పరిశుద్ధాత్మ సంబంధంగా మారిన జీవితాలు. మన నోటి వెంట దూషణ, మన నోటి వెంట అపవిత్రమైన మాటలు మన పిల్లలు ఎనరో? మనం అన్న మాటలే మన పిల్లలు అంటారు కదా, మనం అన్న మాటలే వాళ్ళు అంటారు కదా. పిల్లల్ని కంట్రోల్ చేయగలమా? నో. ముందు మనం నోరు మూయాలి. భయంకరమైనటువంటి వ్యక్తులు మారిపోయారు తెలుసా? కొంతమందికి సినిమా పిచ్చి, సినిమా యాక్టర్ల పిచ్చి, అట్టంటోళ్ళు కూడా మారిపోయారని వదిలిపోయింది ఆ పిచ్చి. ఇప్పుడు ఏసై పిచ్చి పట్టింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. కొంతమందికి సినిమా వాళ్ళ పిచ్చి, ఏం పిచ్చో మహా పిచ్చి అది. ఒకసారి ఎన్టీఆర్ గారు ఒక చోట ప్రచారానికి పోయాడంట. అప్పట్లో ఎన్టీఆర్ గారు ప్రచారానికి పోయాడంట ఒక చోట. మన గ్రామంలో వాళ్ళ ఓట్లు మనకు వచ్చేటట్టు జాగ్రత్తగా చూడండి, మాట్లాడండి, మనం చేద్దాం, ప్రజలకు మంచి చేద్దాం పాపం ఆయన చెప్పుకోవడానికి వెళ్ళాడు. ఆ ఊర్లో ఎన్టీఆర్ పిచ్చిది ఒక ఆమె ఉందంట, ఎన్టీఆర్ పిచ్చిది. చూడండి, వీళ్ళ పిచ్చితో పాపం వాళ్ళు ఎన్ని సాట్లు పెడతారు. ఆయన సినిమా వస్తే రోజుకు 4 ఆటలు అవకాశం ఉంటే 4 ఆటలు చూసిద్దంట. ఇంట్లో టిఫిన్లు క్యాన్లు కూడా అమ్మి చూసిద్దంట. అంత పిచ్చి. వాళ్ళు అన్నారు, సార్ మీరు వచ్చారని తెలిసింది బయట జనానికి, చాలామంది వచ్చి ఉన్నారు, స్టూల్ వేస్తాం, ఏదన్నా ఎత్తేస్తాం, దాని మీద నిలబడి 2 డైలాగులు మాట్లాడి జస్ట్ ఊరికి అట్లా కదిలించి ప్రచారం చేసి వెళ్ళండి అంటే, సరే ఏదన్నా ఒక బల్ల వేయించండి, నిలబడతాను, దాని మీద నిలబడి నేను 2 డైలాగులు మాట్లాడి వెళ్తాను నేనంటే పాపం తెచ్చి వేశారు ఆయనకి. నిలబడ్డాడు. నిలబడి ఏది ఆయన మాట్లాడే ఉంటాయి కదా డైలాగులు, ఏవో ఉంటాయిగా, సినిమా వాళ్ళ డైలాగులు ఉంటాయి కదా. 2 మాటలు అన్నాడో లేదో పాపం పంచి కట్టుకొని వచ్చాడంట ఆయన. ఆయన పంచి కట్టుకొని వచ్చాడు. ఈ పిచ్చిది వెనక్కి పోయి పంచి పాపం ఇట్లా వెనక్కి ఇట్లా ఏమంటారు దాన్ని, కుర్చీలు వెనక్కి దోపుతారు కదా, కరెక్ట్గా వెళ్ళి ఆ కుర్చీలు పట్టుకుందంట. పట్టుకొని అన్నో అన్నా రామా రామన్నో అన్న అంటదంట. ఆయన వదులు అంటున్నాడంట. ఆయన నలుగురు బట్టి లాగినా రావట్లేదంట. గట్టిగా లాగారనుకో ఏం పట్టుకుంది, ఆంతు లాగిందనుకో పంచ మొత్తం ఊడిపోయింది. ఆయన పరిస్థితి ఏంది, ఎంత డేంజరు. ఇట్లాంటి పిచ్చోళ్ళు.
కొంతమందికి ఆ పిచ్చి, కొంతమందికి రాజకీయం పిచ్చి, ఓ అమ్మ రకరకాల పిచ్చులు. మనకు ఆ పిచ్చులన్నీ కాదు, మనకి యేసయ్య పిచ్చి. మన హీరో చెప్పు, ఎవరు మన హీరో? పెద్దగా చెప్పు. అది మన నాయకుడు, మన జెండా, సిలువ జెండా. మన గుర్తు సిలువ గుర్తు, మన నాయకుడు యేసునాథుడు. మనం పరిశుద్ధాత్మను కలిగిన వాళ్ళం. పనికి మాలిన మనుషులకు బానిసలం కాం మనం. వాళ్ళకి పిచ్చి, కొంతమందికి రాజకీయ నాయకులు పిచ్చి, కొంతమందికి ఏమో సినిమా యాక్టర్ల పిచ్చి. మీలో ఎవరైనా ఉన్నారు ఎట్టంటి వాళ్ళు? ఎక్కినంత వరకు చాలు, ఇక మానుకోండి. మానుకొని ప్రభు వైపుకు మళ్ళుకోండి. ప్రభు వైపుకు మళ్ళుకుందాం. మనం చేయాల్సిన క్రియలు మనం చేద్దాం. దేవుడు చేయాల్సిన క్రియలు దేవుడు చేస్తాడు. జీవితాల్లో విప్లవాత్మకమైన మార్పు మనం చూస్తాం. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తలలు వంచి కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈరోజు బుద్ధివాక్యము ద్వారా మాలో ఉన్న లోపాలు, మాలో ఉన్న పొరపాట్లు, మాలో ఉన్న బలహీనతలు, మాలో ఉన్న పాపము క్రియలను ఎండగట్టావు. మేము సిగ్గుపడుతున్నాం. పరిశుద్ధాత్మను కలిగిన వారంగా, పరిశుద్ధాత్మ సంబంధులంగా మేము ఎలా ఉండాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా ప్రవర్తించాలో, ఏ విధంగా జీవించాలో, మా కుటుంబాల్లో, సమాజాల్లో మార్పు కొరకు మేము ఎలా సిద్ధపడాలో ఈరోజు మాతో మాట్లాడావు. మేము చేసే వాటికి కూడా నువ్వు విలువనిస్తున్నావు. మేము సిద్ధపడవలసిన విధంగానే సిద్ధపడటానికి మా కృప నీవు. మా బిడ్డలందరూ భక్తిపరులు కావాలి, పరిశుద్ధాత్మ సంబంధులు కావాలి, సమాజాలను ప్రభావితం చేసే వ్యక్తులు కావాలి. వంకర టింకర జీవితాలను విసర్జించి నూతన సృష్టిగా మారాలి. తమ పవిత్ర నడవడి వలన తమ కుటుంబ సభ్యుల్ని నీ సన్నిధికి రాబట్టాలి. సమాజాలను నీ యొద్దకు రాబట్టాలి. ఎవరెవరిలో ఏ ఏ లోపాలు ఉన్నాయో, ఏ వంకర్లు ఉన్నాయో, ఏ పొరపాట్లు ఉన్నాయో నీ రక్తముతో కడిగి శుద్ధీకరించో. ఇంతమందిలో ఎంతమంది బాప్తిస్మం పొందారో, ఇంకా ఎంతమంది పొందలేదో, అయ్యా బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను పొంది పరిశుద్ధాత్మ సంబంధులై నూతన సృష్టి అయి నీ రాజ్య వారసులగునట్లు మా బిడ్డలందరినీ బలపరచు. ఈ నెల ఆఖరిలో జరగబోతున్న బాప్తిస్మ కార్యక్రమంలో బిడ్డలందరూ పాలు పంపులు పొందేటట్టు రక్షణ లేని వారందరినీ సిద్ధపరచు. రక్షణ పొందిన వారు మారు మనసుకు తగిన ఫలం ఫలించడానికి సహాయం చేయి.
అయ్యా, నువ్వు చేసే పని నువ్వు చేశావు, మేం చేసేవి కూడా నువ్వు చూస్తూ ఉంటావు. మేము నీకు నచ్చే విధంగా పనులు చేయటానికి మమ్మల్ని బలపరచమని యేసునామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు ఒక మొక్క చెప్పండి, మీకోసం నేను ప్రార్థన చేయాలా లేకపోతే ఇతరులకు ప్రార్థన చేసే మెట్టు మీరు ఎక్కుతారా? ఈ ఒక్కసారికి నువ్వు చేయన్నా ఇక నుంచి మేము అంటారా? ఒకసారి చెబితే నేను సంతోషపడితే నేను ఆనందంగా ఇంటికి వెళ్తానండి. చెప్పండి, తయారవుతారా? దండం పెట్టి చెప్పేదా? తయారవ్వాలి. పై పైన పై పైన ఉండే నాసిరకం భక్తి, నాణ్యత లేని భక్తి చేయొద్దు. దేవుని శక్తి చూపించాలి సమాజానికి. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు చేసే పని దేవుడు చేస్తాడా లేదా? మరి ప్రార్థన చేస్తే నా చచ్చిపోయే బిడ్డ బతికాడా లేదా? పాస్టర్ని కాదుగా నేను, అయినా పాస్టర్ని కాకపోవచ్చు, కానీ దీనుణ్ణి, విశ్వాసం గల్లోడిని. నాకు తెలిసినంతలో ఆ నూనె రాసి అయ్యా అని ప్రార్థన చేస్తే చచ్చిపోయేవాడిని బతికిచ్చాడు నా తండ్రి. నీ ప్రార్థన ఎందుకు వినడు రా తల్లి? నీ ప్రార్థన ఎందుకు వినడు నాయనా? నా ఆశ అది. మీలో ఒక్కొక్కరు ఒక్కొక్క అగ్ని కెరటమై సమాజంలో సరిగ్గా మండితే ఎన్ని జీవితాలు మారిపోతాయో, ఎన్ని కుటుంబాలు మారిపోతాయో, ఎంతమంది బాగుపడతారో, ఎన్ని జీవితాలు వెలిగించబడతాయో నా కోరికమ్మా. మా అందరికీ ప్రార్థన చేయలేక ఈ మాటలన్నీ చెబుతున్నావులే అంటారా? చాకిరికి దడిసేవాడినే తెలుసుగా. కష్టానికి వెనకాడతానా? కష్టానికి వెనకాడేవాడిని అయితే ఇంత చేయగలుగుతానా? ఇన్ని సంవత్సరాలు పనిలో ఉండగలుగుతానా? కష్టానికి వెనకాడనమ్మా. కాకపోతే మిమ్మల్ని నా చేతులకు అలవాటు చేయటం కాదు, మిమ్మల్ని యేసయ్యకు లింక్ చేసి, మిమ్మల్ని యేసయ్యకు అంటుకట్టి మీరు ఇతరుల కొరకు ఫలించే వాళ్ళగా తయారు చేయాలన్నది నా ఆశ. అర్థమైతే నా బాధ ఏందో మీకు అర్థమైతే సంతోషం.